సకలాంగులతో సమానంగా దివ్యాంగులకు రాష్ట్ర ప్రభుత్వం క్రీడల్లో ప్రోత్సహిస్తుందని Stephen Hawking Para Sports Association of Kurnool వారు తెలిపారు. దివ్యాంగుల్లో దాగి ఉన్న ప్రతిభను వెలికి తీసేందుకు పారా స్పోర్ట్స్ ను జిల్లా, రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో నిర్వహించడం హర్షించదగ్గ విషయమని Stephen Hawking Para Sports Association Kurnool జిల్లా అధ్యక్షుడు ఎల్లప్ప తెలిపారు. ఈ క్రీడలకు సంబంధించి వికలాంగుల కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎల్లప్ప మాట్లాడుతూ ఈ నెల ఇరవయవ తేదీ కర్నూలులోని అవుట్డోర్ స్టేడియంలో దివ్యాంగులకు క్రీడా పోటీలు నిర్వహిస్తున్నామని, జిల్లా వ్యాప్తంగా అన్ని గ్రామాల నుంచి విభిన్న ప్రతిభావంతులు ఎక్కువ సంఖ్యలో పాల్గొనాలని కోరారు. జిల్లా స్థాయిలో ప్రతిభ కనబరిచిన వారిని రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపిక చేస్తామని తెలిపారు. రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో ఈ పోటీలు నిర్వహిస్తారని ఎల్లప్ప పేర్కొన్నారు. అంతర్జాతీయ స్థాయిలో మొదటి బహుమతిగా ఏడు కోట్ల రూపాయలు, రెండవ బహుమతి ఐదు కోట్లు, మూడవ బహుమతికి మూడు కోట్ల నగదును రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందని, అందువల్ల దివ్యాంగులు ఈ పోటీల్లో పాల్గొని ప్రతిభ కనపరచాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో మద్దిలేటి సురేష్ నాయుడు, తిమ్మప్ప తదితరులు పాల్గొన్నారు.
జిల్లా స్థాయి నుండి రాష్ట్ర, రాష్ట్ర స్థాయి నుండి జాతీయ స్థాయి, జాతీయ స్థాయి నుండి అంతర్జాతీయ స్థాయి వరకు కూడా ఒక ప్రతిభను వెలికి తీయ తీయాలనేటువంటి ఉద్దేశం. అలాగే ఇతరులతో పాటుగా ఇతర అంటే అన్ని అవయవ అన్ని అవయవాలు ఉన్నటువంటి పర్సన్స్కి పారా స్పోర్ట్స్, అథ్లెటిక్స్ ఇట్లా స్పోర్ట్స్ ఏ విధంగా అయితే ఇతరులకు పెడతా ఉన్నారో ఆ విధంగానే విభిన్న ప్రతిభావంతులకు కూడా అంతర్జాతీయ స్థాయిలో పారా స్పోర్ట్స్ జరుగుతున్నటువంటి విషయం మీ అందరికి తెలిసిందే.